ఒక వ్యక్తిని జైలుకి పంపించడం అంటే ఆ వ్యక్తి యొక్క పరువు తీయడమే అంటూ జగన్ అయితే ఈరోజు గుంటూరులో జరిగినటువంటి క్యాంప్ కార్యాలయంలో మాట్లాడారు. అంతేకాదు, ఆ వ్యక్తి జైలుకి వెళ్ళి బయటికి వచ్చేలోపు మళ్ళీ ఇంకొక కేసు పెట్టి ఆ వ్యక్తిని పంపించేస్తున్నారు. పద్నాలుగు నెలల చంద్రబాబు పాలన అంటే కలియుగాన్ని గుర్తు చేస్తుందంటూ జగన్ అయితే విరుచుకుపడ్డారు తెలుగుదేశం మీద. అంతేకాకుండా ఇప్పుడు మేము కొత్తగా ఒక యాప్ తయారు చేస్తున్నాం. పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి వారు అందులో ఉంటారు. అలాగే మా పార్టీ కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టినటువంటి వారి యొక్క పేర్లు, వారికి సంబంధించినంత వరకు పూర్తి బయోడేటా అయితే ఈ యాప్లో నిక్షిప్తం చేస్తే మేము అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఖచ్చితంగా వీరినైతే ఇస్తాం, జైలుకి పంపిస్తాం. దీని గురించి ఒక లా వ్యవస్థను కూడా తయారు చేస్తున్నాం. ఈ యాప్ త్వరలో అందుబాటులోకి వస్తుంది. ఎవరి మీదైనా సరే మా కార్యకర్తల మీద ఎవరైతే దాడులు చేస్తారో ఆ కార్యకర్త తన డీటెయిల్స్తో పాటు తనపై దాడి చేసినటువంటి వారి డీటెయిల్స్ కూడా ఇస్తాడు. కాబట్టి దెబ్బ కొట్టినోడుకు కూడా ఆ దెబ్బ ఎలా ఉంటుందో తెలిసేలా చేయడమే మా యొక్క లక్ష్యం అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు కొంచెం విద్వేషాలు రెచ్చగొట్టే విధంగానే ఉన్నాయి. ఇన్ని విద్వేషాలు, ఇలాంటి దారుణాలు, ఇలాంటి కుట్రలు చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు దేవుడు తంతే ఎక్కడ పడతారో వేరే చెప్పనవసరం లేదంటూ కూడా ఆయన అయితే మీడియా సాక్షిగానే వ్యాఖ్యానించారు. మొన్న కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చంద్రబాబు నాయుడు ఒకే కాలేజీలో చదువుకున్నారు. అలాంటి సమయంలో చంద్రబాబు నాయుడికి రామచంద్రారెడ్డి ఒక నాలుగు పీకుంటాడు, అందులో తప్పేముంది, ఒక యుక్త వయసులో ఉన్నారు కదా, ఒకరినొకరు పీక్కుంటే తప్పు లేదులే అన్న విధంగా కూడా మాట్లాడాడు. అంటే ఒక ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా, మరొక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇలా హుందాగా మాట్లాడాల్సినటువంటి ఆయన ఇలాంటి మాట్లాడేసరికి కొంతమంది అక్కడికక్కడ బాగానే అల్లరి చేస్తున్నారు, విజిల్స్ వేస్తున్నారు, గొప్పగా మాట్లాడుతున్నారు. కానీ ఇది వినేవారికి, అంటే మిగతా ఎవరైతే ఇది ఒక న్యూస్గా వింటారో వారికి ఇది నచ్చదు. ఇదే ప్రతి నాయకుడు కూడా తెలుసుకోవాలి.